ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర నుడతలు రాకుండా ఉండాలంటే హ్యాండ్ ఇలా కట్ చేయండి. కిందకి చంక డౌన్ త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను, పెద్ద సైజ్ కాబట్టి. ఇక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా చంక రౌండ్ కొలుచుకోండి. దాన్ని సేమ్ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఎంత పెట్టారో ఇక్కడ అంతే పెట్టుకోండి. పైన కరువు తీయడానికి చిన్న సైజ్ అయితే టూ ఇంచు, పెద్ద సైజ్ అయితే ఇలా టూ అండ్ హాఫ్ పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఎవరికైనా వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్ పాయింట్ కూడా మార్క్ చేసుకోండి. నార్మల్గా మనం ఈ కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా ఈ రెండు మార్కింగ్స్లు కలిసేలాగా ఇలా పెడతాం. అయితే ఇప్పుడు వచ్చింది కదా మార్కెట్లో కొత్తగా ఈ స్కేల్, దీంతో అయితే ఇంకా ఈజీగా ఉంది చూడండి. మనం ఈ వన్ ఇంచు పైన మార్జిన్ అలానే కిందన క్రాస్గా ఇలాగా టచ్ అయిందో లేదో చూసుకుని ఇలా కలిపామంటే సేమ్ కరువు అనేది ఈజీగా వచ్చేస్తుంది. లో తీసేటప్పుడు కూడా ఇంకా బాగా యూజ్ అవుతుంది చూడండి. స్టార్టింగ్ నుంచి వన్ ఇంచు అక్కడ నుంచి ఇలా మిడిల్కి మార్క్ చేసుకొని మిడిల్లో ముప్పావు ఇంచు లోతు పెట్టుకోండి. ఖర్చు దగ్గర నుంచి వన్ ఇంచ్ పెట్టుకొని ఇప్పుడు ఈ వన్ ఇంచు, ఈ ముప్పావు ఇంచు, పైన వన్ ఇంచు మొత్తం మూడు ఇలా టచ్ అయ్యే ప్లేస్లో మనం ఈ కరువు స్కేల్ సేమ్ పొజిషన్లో పెడితే మనకి కరువు అనేది ఇంత ఈజీగా వస్తుంది. కొత్త వారికి బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.